అందరికీ నమస్తే. ఈరోజు మనం సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం ఈ మూడింటి గురించి పూర్తిగా నేర్చుకుందాం. అయితే ఈ మూడింటిలో ఉపయోగించేది క్రియ. క్రియ అంటే ఏంటి? మనం చేసే పని. ఇవి రెండు రకాలు. ఒకటి సమాపక క్రియ, అంటే వాక్యం పూర్తి చేయునది. తిన్నాడు, వెళ్ళాడు, విన్నారు, ఇలా ఏదైనా తీసుకోవచ్చు. మరి రెండవ రకం క్రియలో అసమాపక క్రియ. అస అంటేనే మనకు అర్థం తెలుస్తుంది, అంటే పూర్తి చేయలేని క్రియ. చేసి, తిని, విని ఇలా. మరి ఇప్పుడు ఈ మూడు వాక్యాల గురించి నేర్చుకుందాం. మొదటిది సామాన్య వాక్యం, అంటే కేవలం ఒక సమాపక క్రియ మాత్రమే ఉంటుంది. ఉదాహరణకు చూస్తే అమ్మ పూజ చేసింది, అక్కడికి ఫుల్ స్టాప్ వచ్చింది, అంటే వాక్యం పూర్తి అయ్యింది. రెండవది లత సినిమా చూసింది. ఇలా ఒక సమాపక క్రియ మాత్రం ఉంటే అది సామాన్య వాక్యం. మరి సంశ్లిష్ట వాక్యం అంటే ఎన్నైనా, అంటే ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ అసమాపక క్రియలు ఉండి కేవలం ఒక సమాపక క్రియ ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. అర్థమైంది కదూ? ఇక్కడ అసమాపక క్రియలు ఒకటి నుంచి ఎన్నైనా ఉండొచ్చు మొదట, చివరికి మాత్రం సమాపక క్రియ ఒకటే ఉండాలి. ఉదాహరణ చూస్తే అమ్మ పూజ చేసి పరమాన్నం పెట్టింది, ఒకటి మొదటి వాక్యం. మరి రెండో వాక్యం లత సినిమా చూసి ఇంటికి వచ్చింది. రెండింటిలో కూడా ఒకటి అసమాపక క్రియ, ఒక సమాపక క్రియ ఉన్నాయి. కానీ దీన్నే పూర్తిగా ఇంకొక వాక్యం అమ్మ పూజ చేసి పరమాన్నం పెట్టి వంట చేసింది, లత సినిమా చూసి ఇన్ కూరగాయలు కొని ఇంటికి వచ్చింది. ఇలా అసమాపక క్రియలు రెండైనా వాడుకోవచ్చు. మరి మూడవ రకం సంయుక్త వాక్యం, అంటే రెండు సమప్రాధాన్యం కల వాక్యాలు కలిసి ఏకవాక్యంగా ఏర్పడుట. ఏక అంటే ఒక అనేది మనకు తెలిసిందే. మరి ఉదాహరణ చూస్తే తులసి పాటలు పాడుతుంది, తులసి నృత్యం కూడా చేస్తుంది. కానీ దాన్ని ఏకవాక్యంగా మనం మారిస్తే మధ్యలో ఏమి ఉపయోగిస్తాం? మరియు. మరియు అని ఉపయోగించినప్పుడు రెండవ వాక్యంలో తులసి అనే నామవాచకం తొలగించబడింది, అంతే కదా. తులసి పాటలు పాడుతుంది మరియు నృత్యం చేస్తుంది. మరి రెండో ఉదాహరణ రాము క్రికెట్ బాగా ఆడుతాడు, తరగతిలో బాగా చదువుతాడు కూడా రాము. కానీ ఇక్కడ మనం సంయుక్త వాక్యంగా మార్చినప్పుడు రాము క్రికెట్ బాగా ఆడుతాడు మరియు బాగా చదువుతాడు. ఇది సంయుక్త వాక్యం. అర్థమైంది కదూ? వీటికి సంబంధించి ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి మీకు ఒక ప్రశ్న, కలత్రము అనేదానికి అనే పదానికి అర్థం ఏంటో రాయండి. ఇది డిఎస్సి వాళ్ళకు very important. Thanks for watching. Please like, share and subscribe. Bye.